తీసుకుని ముగించుకుని వెళ్ళిపోదాం. మీకు నీతిమంతులు అనే ఆల్బంలో 7 పాటలు ఉన్నాయండి. నీతిమంతుని నీతికి ఆధారమైంది ఆ 7 పాటలండి. చాలా బాగుండే పాటలు. ఒక్కసారి అవకాశం ఉన్న వాళ్ళందరూ వినండి. హరిబాబు ప్రసాద్ అద్భుతమైన పాఠాలు చెప్పారు. అందుకని నేను ఆపేసుకుంటున్నా. మూడో చెప్పినా మీకు ఎక్కదో, సాయంకాలం ఎలాగో క్లాస్ ఉంది కాబట్టి. ఈరోజు యేసు రాజుగా వచ్చి ఉన్నాడని పాట రిలీజ్ చేసాము. కరెంట్ మాత్రం 10:10 వరకు రాలేదండి. ఎంత ఎదురు చూసామో. మనం ఎన్ని ఏం చేసినా ఈరోజు కరెంట్ లేకపోతే తుస్సే. దేవునికి మొదట మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి. మొత్తం 60 పాటలు కూడా చిన్న ఫోన్లో కూడా వచ్చి ఏర్పాటు చేసి మొత్తం సెట్ చేసేసాను. టీవీలో వస్తాయి, టీవీలో ఒక ఫార్మేట్ వేయాలి, ఫోన్లో ఒక ఫార్మేట్, మామూలుగా ఆడియో ఫార్మేట్ ఒకటి, కొన్ని స్మార్ట్ ఫోన్లో వచ్చే ఫార్మేట్ ఒకటి, అన్ని రకాల ఫార్మేట్లు మీకు ఈ నెలాఖరికి అన్నీ అందుబాటులోకి వచ్చేస్తాయండి. సాయంకాలం 6 గంటలకు పాటలు మొదలవుతాయి, 7 గంటలకు క్లాస్ స్టార్ట్ అవుద్ది, 9 గంటలు ముగిసిపోద్ది. మీరు ఒక ప్రత్యేక బహిరంగ మీటింగ్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుందండి సాయంకాలం. రానోళ్ళు దురదృష్టవంతులని ముందే చెప్తున్నా. క్రైస్తవ జీవితానికి పునాది రాళ్ళు ఏంటి? క్రైస్తవ జీవితానికి పునాది రాళ్ళు. మీరు ఆ పునాది రాళ్ళ మీద ఉన్నారా లేరా అనేది ప్రత్యేక సందేశం అందించడం అనేది జరుగుతుంది. ఎవరు కూడా మానదండి. ఇక లెవెల్ 2 అనమాట. 2025 వరకు లెవెల్ 1. ఇక మనం లెవెల్ 2లోకి చర్చికి ఎందుకు వెళ్ళాలి విన్నారు కదా మొన్న, ఆ టైప్లో మీకు పాఠాలు వస్తాయండి. యేసు రాజుగా వచ్చి ఉన్నాడు. వచ్చుచున్నాడు అనేది ఎంత ఫేమస్ అయిందో, వచ్చి ఉన్నాడు అనేది అంత ఫేమస్ అవ్వాలంటే మన చేతుల్లోనే ఉంది. ఎక్కువ మందికి షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి, ఫేస్బుక్లో పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోండి, లింక్ ఎక్కువ మందికి షేర్ చేయండి. నేను మొన్న సాంగ్స్ దాంట్లో రిలీజ్ చేశాను, నిన్న మన చర్చి దాంట్లో రిలీజ్ చేశాను. ఎక్కడ కూడా ఎవరు కూడా బ్యాడ్ కామెంట్ పెట్టలా. అంటే ఏం చేస్తున్నారు? ఆలోచిస్తున్నారా? ఆలోచించట్లేదనండి. ఆలోచిస్తున్నారండి. ఈ షెడ్ కట్టిన తర్వాత రాత్రి ప్రార్థన ఈరోజే స్టార్ట్ అండి. ఎవరో కూడా మానద్దు. అందుకైతే వరకు దాంట్లో పెట్టుకునేవాళ్ళం. చక్కగా మంచి లైటింగ్, మొత్తం 10 లైట్లు బిగించాను. బయట లైట్లు ఇప్పుడు వచ్చి బిగిస్తాను. ఎవరో కూడా మానద్దు. కరెంటు పోకుండా చేయవలసిన బాధ్యత మీదే. ఆ దేవుడికి ప్రార్థన చేయండి, దేవుడికి ప్రార్థన చేయమని చెప్తున్నాను. అయినా ఛార్జింగ్ లైట్లు 2 తెచ్చాను. నిన్న సాయంకాలం ఎలా ఉంది, ఇవాళ ఉదయం ఎలా ఉంది, అంతగా మరి సర్వేశ్వరరావు గారు పాట గురించి 2 మాటలు చెప్తారంటే ముగించేసుకుని ముగింపు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతారు. రొట్టె రాష్ట్రం తీసుకున్న తర్వాత అందరూ బాబు నాకు రొట్టె ఇవ్వలా.
ఉంది ఉంది. ఫ్రెష్గా.
మంచిదండి. ఇప్పటివరకు మంచి పాఠాలు మనం విన్నామండి. హరిబాబు, లీలాప్రసాద్ చక్కని పాఠాలు మనకు చెప్పారు. మనుషుల్లో దైవత్వం కోల్పోతే మనిషి ఏమవుతాడంట? పరలోకాన్ని కోల్పోతాడు. మొదట దేవుడి దగ్గర ప్రారంభమైంది ప్రేమ. దేవుడి దగ్గర ప్రేమ ఉంది, పరిశుద్ధత ఉంది, నీతి న్యాయాలు ఉన్నాయని కూడా మనకి ఇప్పుడు పాఠం ద్వారా నేర్చుకున్నాం. అదే నీతి న్యాయాలు పరిశుద్ధతతో మనిషిని చేశాడు. తర్వాత మనిషి ఆ మూడు లక్షణాలు కూడా పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న మనిషిని తన బిడ్డగా ప్రేమిస్తూ నరకంలో పడేయటానికి దేవుడు ఇష్టపడలేదు కనుక ఇలా రక్షించుకోవాలి రక్షించుకోవాలని ఒక తాపత్రయం కలిగి యేసుక్రీస్తు వారిని ఇలా రక్షించాలి పిల్లలంటే యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించినట్లుగా మనం నేర్చుకున్నామండి. మరి ఆ మూడు లక్షణాలు కలిగి మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టి సిలువలో బలియాగమైపోయి ఆయన రక్తం ద్వారా మనకు పాపక్షమాపణ ప్రసాదించి ఆయన పరలోకం వెళ్ళిపోయాడు. ఈ లక్షణాలు మనందరం కలిగి ఆయన రక్తంతో కడగబడి పాపాన్ని విడిచి యథార్థంగా నీతి న్యాయాలు అనుసరిస్తూ మనం బ్రతికినట్లయితే మనందరం కూడా పరలోకానికి వెళ్ళిపోతాము. నీతిమంతుని నీతికి ఆధారం ఏమిటి? మనుషులందరికీ నిత్య జీవం ఇస్తా ఉన్నాడు దేవుడు. మరి నీతిమంతులు మాత్రమే పరలోకం వెళ్తారు అన్న మాట కూడా మనం తెలుసుకున్నాం. అసలు నీతిమంతుడు మనకు ఎవరు కనిపిస్తున్నాడు మానవ శరీరంలో? యేసుక్రీస్తు వారు నీతిమంతుడిగా కనిపిస్తూ ఉన్నాడు. మన నీతి ఎలా ఉండాలి? శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి ఎలా ఉందంటే చేతులు కడుక్కోవటం, శరీర శుభ్రతలు పాటించడం వరకే ఆగిపోయింది. కానీ హృదయాన్ని శుభ్రం చేసుకోవాలన్న నీతి వాళ్ళకి లేదు. కానీ అంతకు మించి మనం ఉండాలి, మన హృదయం అనేది పరిశుద్ధంగా ఉండాలని మనం నేర్చుకున్నామండి. కీర్తనల గ్రంథంలో చూసాము 4:1లో నా నీతికి ఆధారమగు దేవా అంటే మన అందరం నీతిమంతులుగా మారాలంటే దేవుడేనండి. దేవుడి మీద ఆనుకొని దేవుడి మాటల ప్రకారంగా బ్రతికితే మనందరం కూడా నీతిమంతులుగా మారి పరలోకం చేరగలము. ప్రేమన్న దేవుని పిల్లారా, చాలాసార్లు మనం విన్నామండి. ఏం పాట అది? యేసు రాజుగా వచ్చుచున్నాడు. చాలామందికి చాలా ఇంట్రెస్ట్గా ఉండదు ఈ పాట. యేసు రాజుగా వచ్చి ఉన్నాడు, భూలోకమంతా తెలుసుకోవలెను, యేసు రాజుగా వచ్చి ఉన్నాడు, భూలోకమంతా తెలుసుకోవలను, యేసు రాజుగా వచ్చి ఉన్నాడు. మొదటి రాకడలో యేసు రక్షకుగా వచ్చి ఉన్నాడు. మొదటి రాకడలో బాప్తిసము ద్వారా యేసు రాజ్యములోకి ప్రవేశము. భూమి మీద ఉన్న సంఘమే యేసు రాజ్యము. యేసు రాజుగా వచ్చి ఉన్నాడు, భూలోకమంతా తెలుసుకోవలెను. ఇదండి మార్పు. ఏంటంటే స్టైల్ తెలుసు కాబట్టి కొంచెం పాడటానికి నాకు
ప్రియమైన దేవుని పిల్లలారా, పిలాతు యేసుక్రీస్తు వారిని నువ్వు రాజువా అంటే నేను రాజునే అన్నాడు.
నేను రాజునే అన్నాను.
యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు, దేవుని రాజ్యము బలముతో వచ్చే వరకు ఇక్కడ నిలిచి ఉన్న వారిలో చాలామంది మరణం రుచి చూడన్నాడు. ఈ రెండు మాటలు బైబిల్లో ఉన్నాయి కదా. మరి ఇంకా రాజుగా వస్తున్నాడని వీళ్ళు ఎలా పాడగలుగుతున్నారు? బైబిల్ వీళ్ళు అసలు అర్థం చేసుకున్నారా? ఎలా అర్థం చేసుకున్నారు? ఏమండి, బోధ మారిపోతుందండి. బోధ మారిపోతే చాలా ప్రమాదం. వీళ్ళందరూ మళ్ళీ యేసు రాజుగా వస్తాడు, భూమి మీద మనందరినీ పరిపాలన చేస్తాడు. యేసు నమ్మని వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడిపోతారు, రొమ్ము కొట్టుకుంటారు. వాళ్ళు సంపాదించిన ఆస్తులు మేళ్ల మిద్దులు మనయే, యేసు పరిపాలన ఈ భూమి మీద జరుగుద్దని చెప్తున్నారండి.
యేసు పరిపాలన మళ్ళీ భూమి మీద జరుగుతుందంట. ఇప్పుడు మన యేసుక్రీస్తు వారి రాజ్యంలో ఉన్న సంగతి వాళ్ళకి తెలియట్లేదండి. అమ్మగారులు అనిపించుకుంటున్నారు, పాస్టర్ గారులు అనిపించుకుంటున్నారు. ఏమండి, ఏంటండి, విషపూరితమైన ఆహారాన్ని బోధించి తన పరలోకం వెళ్లకుండా అనేక మంది ఆత్మలను నరకంలోకి తీసుకెళ్ళిపోతున్నారండి. ఇటువంటి బోధ జరుగుతుంది. అందరూ క్రైస్తవులే. ఏమండి, యేసు రాజుగా వచ్చి ఉన్నాడని మనం ఒక పాట పెడతాం, యేసు రాజుగా వచ్చుతున్నాడని వాళ్ళు ఒక పాట పెడతారు. ఆ చర్చి మీద ఒక పాట, ఇక్కడ ఒక పాట. ఇలా వాళ్ళకి ఎలా ఉంటుందండి అసలు? వాళ్ళ మైండ్ పోద్ది, ఇదేంటి వీళ్ళు ఎలా పాడుతున్నారు, వాళ్ళు అలా పాడుతున్నారు, అసలు బైబిలేనా, మనం ఎట్లా నమ్మాలి దీన్ని అని ఆలోచనలోకి వెళ్ళిపోయి దేవునికి దూరం అయిపోయే ప్రమాదం కూడా ఉందండి. అంత భయంకరమైన బోధ, ఏమీ తెలియకోకుండానే పాస్టర్లు అయిపోతున్నారండి. కోటేశ్వరరావు గారు రాసిన పరీక్ష పేపర్లో ఆ ప్రశ్నలు రాయడానికి నా తలపేడ తోకొచ్చింది. ఏమండి, బైబిల్ చదవకుండా, ఒక పాట వినకుండా, ఒక ప్రసంగాలకి వినకోకుండా, ఏమీ నేర్చుకోకుండా నేను పాస్టర్ని, అమ్మగారు అయ్యగారు వాళ్ళని నమ్మిన ఎంతోమంది అమాయకులు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. క్రైస్తవులకు వచ్చామని సరిపోదు. చాలామంది అబద్ధ బోధలో ఉండే ఆత్మలను పరలోకానికి దూరం చేసేసుకునే ప్రమాదమైన పరిస్థితిలో ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నాయన నీ లేఖన భాగాల్లోంచి తండ్రి నీ పిల్లలు మంచి విషయాలు రెండు పాఠాలుగా మాకు నేర్పించారు తండ్రి. ఈ మాటలు నాయన మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారమైన జీవితం తండ్రి, నీతి న్యాయాలు అనుసరించే జీవితం తండ్రి, నీ లక్షణం నీ కుమారుల లక్షణాలను మాకు కలిగి ఈ భూమి మీద నీవు ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా నీ కొరకు బ్రతికి వాక్యం వింటున్న మేము మమ్మల్ని మేము మోసపరుచుకునే స్థితిలో ఉండకుండా తండ్రి, వాక్య ప్రకారంగా మేమందరం బతకగలగటానికి శక్తిని ఇవ్వండి. ఇంద్రియ నిగ్రహాన్ని మాకు దయచేసి నాయన నీ బిడ్డలుగా బ్రతికి పరలోకం చేరే భాగ్యం ఇక్కడున్న మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
యేసురాజుగా వచ్చి ఉన్నాడు, భూలోకమంత తెలుసుకోవలెను. యేసురాజుగా వచ్చి ఉన్నాడు, భూలోకమంత తెలుసుకోవలెను. యేసురాజుగా వచ్చి ఉన్నాడు, భూలోకమంత తెలుసుకోవలెను. యేసురాజు.